Audio Jungle.
చేసినవి చాలా తక్కువ సినిమాలే అయినా sai pallaviకి మంచి క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ వల్లనే ఆమెకు వెతుక్కుంటూ ఆఫర్లు వెళ్తున్నాయి. అయితే sai pallavi చాలా కండిషన్స్ కూడా పెడుతుందని వార్తలు వస్తున్నాయి. ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో sai pallavi తన మనసులోని మాటను ఇలా చెప్పుకొచ్చింది. తన దృష్టిలో సినిమా అంటే అందాల ఆరబోత, గ్లామర్ కాదని ముఖంపైనే చెప్పేసింది sai pallavi. ముఖంపై మొటిమలున్నా కూడా తాను అందంగా కనిపిస్తానని చెప్పుకొచ్చింది sai pallavi. గ్లామర్ పాత్రలలో నటించమని తన దగ్గరకు వచ్చిన నిర్మాతలకు ఇదే విషయాన్ని చెప్పానని, దానిని వారు వేరే విధంగా అర్థం చేసుకున్నారని తెలిపింది. కథ చెప్పకుండా పలానా హీరోతో మీరు నటిస్తారా అని అడుగుతారని తన దృష్టిలో కథే హీరో అని చెప్పింది sai pallavi. ఎట్టి పరిస్థితిలోనూ లిప్ లాకులు వంటివి చేయనని, తాను మధ్యతరగతి అమ్మాయినని చెప్పింది. అందాల ఆరబోతకు తన పేరెంట్స్ ఒప్పుకోరని, లిప్ లాక్ సీన్లలో నటించకపోవడంతో పాటు తనకు మరికొన్ని కండిషన్లు పెట్టాకే సినిమాలో నటించడానికి ఒప్పుకున్నానని తెలిపింది sai pallavi. అంతేకాకుండా తనకు కొంతమంది నిర్మాతలు ఎక్కువ డబ్బులు ఇస్తామని గ్లామర్గా కనిపించమని కోరారని కూడా తెలిపింది. అయితే గ్లామర్ అంటే కేవలం స్క్రీన్ షో కాదని, అందాల ఆరబోత తనకు ఇష్టం ఉండదని చెప్పింది. దీంతో వారు తాను కండిషన్లు పెడుతున్నానని ప్రచారం చేశారని, అలా అనుకుంటే తానేమీ చేయలేనని తెలిపింది. కెరీర్ ఇప్పుడిప్పుడే మొదలైంది. చేసింది రెండే సినిమాలు, రెండు బ్లాక్ బాస్టర్లే. దాంతో ఆ హీరోయిన్ పేరు ఇప్పుడు ఇండస్ట్రీలో మారుమోగుతోంది. స్టార్ హీరోలు, డైరెక్టర్లు కూడా ఆ ముద్దుగుమ్మ కోసం ట్రై చేస్తున్నారు. ఆ భామే sai pallavi. ప్రేమంలో మలార్గా అందరినీ మాయ చేసింది ఈ బ్యూటీ. ఈ సినిమాతో దక్షిణాదిన ఫుల్ ఫేమస్ అయిపోయింది sai pallavi. సినిమాలతో పాటు మరో విధంగా కూడా గుర్తింపు తెచ్చుకుంది సాయి. బడా సినిమాలకు నో చెప్పి క్రేజ్ పెంచుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. ఇప్పటికే రెండు భారీ సినిమాలకు sai pallavi నో చెప్పేసింది. ఇందులో ఒకటి మణిరత్నం సినిమా. మణిరత్నం సినిమాలో నటించడానికి ఏ హీరోయిన్ అయినా వేచి చూస్తుంది. కానీ సాయి మాత్రం వచ్చిన అవకాశాన్ని వదిలేసింది. కార్తీతో మణి చేస్తున్న కాట్రు వెలియాదై సినిమాలో ముందు సాయి పల్లవినే హీరోయిన్గా తీసుకున్నారు. కానీ ఆ సినిమాలో lip lock scenes, hot scenes ఉన్నాయని నో చెప్పింది sai pallavi. ఆ తర్వాత ఈమె స్థానంలోకి బాలీవుడ్ బ్యూటీ అదితిరావు హైద్రీని తీసుకున్నారు. ఇక అజిత్ సినిమాను డేట్స్ లేక వదిలేసింది sai pallavi. shekar kammula సినిమాకు ఓకే చెప్పడంతో ఒకేసారి రెండు సినిమాలు అడ్జస్ట్ చేయలేక అజిత్ సినిమా వదిలేసింది. ఈమె స్థానంలో ఇప్పుడు అక్షరా హాసన్ వచ్చినట్లు సమాచారం. మొత్తానికి రెండు భారీ సినిమాలను కెరీర్ మొదట్లోనే వదిలేసి టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచిపోయింది sai pallavi. హీరోల డేట్లు అనుగుణంగా హీరోయిన్ల డేట్, ఇతర ఆర్టిస్టు డేట్లు ఉంటాయి. కానీ sai pallavi విషయంలో మాత్రం సీన్ రివర్స్లో నడుస్తుంది. ఆమె డేట్లకు అనుగుణంగా హీరోలు, దర్శకులు షూటింగ్లు ప్లాన్ చేసుకుంటున్నారట. హీరో శర్వానంద్తో sai pallavi ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కన్నా ముందు శర్వానంద్ మరో సినిమా ఒప్పుకున్నాడు. ముందు ఈ సినిమానే ప్రారంభం కావాలి, ఆ తర్వాత సాయి పల్లవితో చేసే సినిమా ఉంటుందని భావించారు. కానీ సాయి పల్లవికి డేట్లు అడ్జస్ట్ కాలేదట. ఇప్పటికిప్పుడైతే డేట్లు ఇవ్వగలను, లేకపోతే సినిమా వదులుకుంటానన్నదట. దాంతో ముందు అనుకున్న సినిమాని పోస్ట్ పోన్ చేసి సాయి పల్లవితో అనుకున్న సినిమాని మొదలు పెట్టబోతున్నారట. ఓ హీరోయిన్ కోసం హీరో దిగి రావటం టాలీవుడ్లో ఇలా జరగటం ఇదే మొదటిసారి కావచ్చు అంటున్నారు సినీ జనాలు. ఇదండి సంగతి. ఈ రేంజ్కి వెళ్ళిపోయింది మన sai pallavi.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.